Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో dirisena chettu యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ అలాగే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. మనం ప్రతిరోజు అనేక రకాల వృక్షాలను చూస్తూ ఉంటాము. ప్రతి చెట్టులోనూ ఏదో ఒక ఔషధ గుణం ఉంటుంది. వాటి వల్ల కలిగే ప్రయోజనాలు తెలిసినప్పుడు మనం ఆశ్చర్యపోతూ ఉంటాం. అలాంటి వృక్షాలలో dirisena chettu కూడా ఒకటి. ఈ చెట్టు మనకు ఎక్కడ పడితే అక్కడ కనబడుతూనే ఉంటుంది. కానీ చెట్టు కూడా ఔషధ గుణాలను కలిగి ఉంటుందని, ఇది మనకు సంజీవినిలా పనిచేస్తుందని మనలో చాలామందికైతే తెలియదు. dirisena chettu ఆకుల రసం, బెరడు రసం చేదు, కారం రుచులను కలిగి వేడి చేసే స్వభావాన్ని కలిగి ఉంటాయి. మనకు వచ్చే విషరోగాలను, సుఖరోగాలను, చర్మ రోగాలను, శ్వాస సంబంధమైన రోగాలను dirisena chettu హరించి వేస్తుంది. మనకు వచ్చే రోగాలను నయం చేసుకోవడానికి ఈ చెట్టును ఔషధంగా ఎలా ఉపయోగించాలో చూద్దాము. కంటిపోటుతో బాధపడేటట్టు dirisena chettu బెరడును నీటితో నూరి ఆ గంధాన్ని కంటి చుట్టూ కొద్ది దూరంలో లేపనంగా రాయటం వల్ల కంటిపోటు తగ్గుతుంది. కొంతమంది పిల్లల్లో దంతాలు రావు. అలాంటి పిల్లలకు దిరిసెన చెట్ల గింజలను దండగా గుచ్చి మెడలో వేయాలి. ఇలా చేయటం వల్ల దంతాలు వస్తాయి. దంతాలు వచ్చిన వెంటనే దండను తీసేయాలి. dirisena chettu గింజలను పొడిగా చేసి నిల్వ చేసుకోవాలి. దీనిని రోజు పరగడుపున రెండు గ్రాముల మోతాదులో ఒక కప్పులో మంచినీటితో కలిపి సేవిస్తూ ఉంటే రక్తమురలు తగ్గుతాయి. రేచీకటిని తగ్గించే శక్తి కూడా దిరిసెన చెట్టుకు ఉంటుంది. పది గ్రాముల dirisena chettu గింజల పొడిని బియ్యం పిండితో కలిపి రొట్టెగా చేసి ప్రతిరోజు తింటే క్రమంగా రేచీకటి తగ్గుతుంది. ఇక ఫ్రెండ్స్, dirisena chettu గింజలను బాగా ఆరబెట్టి మగదూడ ఉన్న నాటు గేదె పాలలో వేసి ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టి మెత్తగా నూరి దానిని కుంకుడు గింజల పరిమాణంలో మాత్రలుగా చేసుకుని నిల్వ చేసుకోవాలి. ఈ మాత్రలను పురుషులు పూటకు ఒక మాత్ర చొప్పున రెండు పూటల మంచి నీటితో కలిపి సేవిస్తూ ఉంటే వీర్య స్తంభన కలగడంతో పాటు లైంగిక సామర్థ్యం కూడా పెరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.